Welcome to A R K News.
Swami Vivekananda జయంతి సందర్భంగా మానవత్వాన్ని చాటుకున్న డాక్టర్ జి సురేంద్రబాబు. మండేపల్లి ప్రభుత్వ వయోవృద్ధుల ఆశ్రమంలో నూట అరవై ఒకటవ జయంతి. ఫిఫ్టీ ఎల్పిహెచ్ వాటర్ ప్యూరిఫైడ్, అరవై లీటర్లు ఎస్ఎస్ రిఫ్రిజిరేటర్, పండ్లు మరియు దుప్పట్లు పంపిణీ. తాగునీటికి ఇబ్బంది పడుతున్న ఇరవై ఆరు మంది వయోవృద్ధులు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం మండేపల్లి వృద్ధాశ్రమంలో ఇరవై ఆరు మంది వృద్ధులు తాగునీటికి ఇబ్బంది పడుతున్నారని తెలుసుకున్న డాక్టర్ జి సురేంద్రబాబు మానవత్వంతో నరేన్ ఫౌండేషన్ మరియు అమృత హిమాన్షి హాస్పిటల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ వయోవృద్ధుల ఆశ్రమంలో స్వామి వివేకానంద నూట అరవై ఒకటవ జయంతి సందర్భంగా సుమారు అరవై వేల రూపాయల విలువ గల యాభై ఎల్పిహెచ్ వాటర్ ప్యూరిఫైడ్, అరవై లీటర్ల ఎస్ఎస్ రిఫ్రిజిరేటర్, పండ్లు మరియు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సురేంద్రబాబు మాట్లాడుతూ భారతమాతకు పూజ చేయాలి అని, భారతమాత అంటే రోగి దేవో భవ, దరిద్ర దేవో భవ, మూర్ఖ దేవో భవ అని, పేదవాళ్ళు, చదువు లేని వాళ్ళు, రోగంతో బాధపడే వారిని పూజిస్తే భారతదేశం జగద్గురువుగా ఎదుగుతామని స్వామి వివేకానంద తెలుపగా, దానిలో భాగంగానే ఈరోజు వయోవృద్ధాశ్రమంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టామని తెలిపారు. అలాగే హోమ్ కోఆర్డినేటర్ మమతా, సర్పంచ్ గణప శివజ్యోతి మాట్లాడుతూ తాగునీటి సమస్యను డాక్టర్ జి సురేంద్రబాబుకు తెలుపగానే తాత్కాలిక పరిష్కారం కాకుండా శాశ్వతంగా నిలిచిపోయే భారీ పెట్టుబడితో వాటర్ ప్యూరిఫైడ్ మరియు రిఫ్రిజిరేటర్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని, మునుముందు ఇలాంటి సామాజిక సేవలు మరెన్నో చేయాలని, నరేన్ ఫౌండేషన్ కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగాలని, ఈ రోజు చేసిన మేలు జన్మలో మర్చిపోలేమని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో వికలాంగులు మరియు వయోవృద్ధుల శాఖ superintendent Arun Bhaskar, home coordinator Mamata, sarpanch Gadapa Sivajyothi, M P T C Boosa Swapna Lingam, parenting coach Vijayalakshmi Pradeep, Gundluri Naresh, Gundluri Ravi, Amrutha మరియు హిమాన్షి హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్యూరిఫైర్ మరియు కూలర్ కూడా అందజేశారు, ఫ్రీజరు. సో అదేవిధంగా దుప్పట్లు కూడా పంపిణీ చేశారు. పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. ఈ- ఇప్పుడే కాకుండా ఇంకా ముందు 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 కూడా ఇలాంటి సేవలు అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you sir, thank you so much.